ట్రాన్స్ జెండర్స్ వీళ్ళ పట్ల కూడా సమాజము కొంత వివక్ష చూపించడము కుటుంబ సభ్యుల యొక్క నిర్లక్ష్యానికి లోనైన వాళ్ళని కూడా ఈరోజు ట్రాన్స్ జెండర్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు కల్పించడమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం అందించిన డబుల్ బెడ్రూమ్ ఇన్లు గాని ఇందిరమ్మ ఇండ్లు గాని నిన్ననే రామగుండం నియోజకవర్గంలో అక్కడి శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ గారు ఇళ్ల పట్టాలు కూడా ఈ రోజు ట్రాన్స్ జెండర్లకు అందించడం జరిగింది వివిధ శాఖల్లో వాళ్లకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించి ఈ రోజు వాళ్ళ అభ్యున్నతి కోసం కూడా ఈ వేదిక మీద నుంచి నా సహచార మంత్రివర్గ సభ్యులకు నా విజ్ఞప్తి రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో ఎక్కడైతే కార్పొరేషన్స్ ఉన్నాయో ఆ కార్పొరేషన్ లో కోఆప్షన్ కార్పొరేటర్స్ గా మనము నామినేట్ చేసే అవకాశం ఉంది అందులో ప్రతి కార్పొరేషన్ లో ఒక ట్రాన్స్జెండర్ కి కార్పొరేటర్ గా నామినేట్ చేస్తే వాళ్ళ ప్రాతినిధ్యం కూడా చట్ట అవకాశం ఉంటుంది భవిష్యత్తులో వాళ్ళ సమస్యల గురించి మనం మాట్లాడడం కాదు వాళ్ళ సమస్యల గురించి వాళ్ళే మాట్లాడే ఒక హక్కు వాళ్ళకు వస్తుంది తప్పకుండా రేపటి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో ఎక్కడికక్కడ కార్పొరేషన్ లో కనీసం ఒక్కరినన్నా ఈ థర్డ్ జెండర్ వాళ్ళను మనం కార్పొరేటర్లుగా నామినేట్ చేసి అక్కడికి పంపిస్తే ఈ రోజు మైనారిటీ కోటాలో మైనారిటీస్ మనం కోఆప్షన్ తీసుకుంటున్నాం ట్రాన్స్ జెండర్స్ కూడా మనము కోఆప్షన్ మెంబర్స్ గా ఈ కార్పొరేషన్ లో పంపిస్తే వాళ్ళు వాళ్ళ సమస్యల మీద మాట్లాడుకోవడమే కాకుండా మాకు కూడా ఈ సమాజంలో మేము భాగస్వాములము ఈ సమాజంలో ఆడవాళ్లతో మగవాళ్లతో సమానంగా మాకు అవకాశాలు ఉన్నాయి ఈ ప్రభుత్వం మమ్మల్ని కూడా మానవత్వంతో చూస్తుంది మమ్మల్ని మనుషులుగా గుర్తిస్తుంది ఈ ప్రభుత్వం మాకు అండగా నిలబడ్డదని వాళ్ళు కూడా భావించే అవకాశం ఉంటది కాబట్టి రేపటి మున్సిపల్ ఎన్నికలలో వాళ్ళని కోఆప్షన్ మెంబర్లుగా మున్సిపల్ కార్పొరేషన్లలో మనము కోఆప్ట్ చేసుకుంటే బాగుంటుంది ఇది నా ఆలోచన తప్పకుండా రేపు జరగబోయే మంత్రివర్గ సమావేశంలో దీనికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకుంటే కూడా సముచితంగా ఉంటది అని ne bih